అల్లు అర్జున్ గారి మొట్టమొదటి సినిమా రాసింది నేనే ఆయన తండ్రి అల్లు అరవింద్ గారు కావచ్చు అల్లు అర్జున్ గారి ప్రాణం ప్రాణం గంటల దగ్గర నుంచి పన్నెండు గంటల దగ్గర నుంచి ఇంతవరకు అన్నం కూడా తెలియదు ఇప్పుడు మళ్ళీ వస్తున్నాను మళ్ళీ చెప్తున్నాను అల్లు అర్జున్ గారంటే నాకు ప్రాణం పంచ ప్రాణాలు గంగోత్రి అనే గంగా నదిలో స్నానం చేసి హీరో చేసిన వ్యక్తికి మరకలు అంటించడానికి ప్రయత్నం చేసినటువంటి ఏ వ్యక్తి అయినా ఏ నాయకుడైనా ఏ ప్రభుత్వం అయినా సర్వనాశ్రమై పద్ధతి గుర్తు అతను అల్లు అర్జున్ అనే ఒక అద్భుతమైనటువంటి ఈ దేశానికి ఈ ప్రపంచానికి ఒక కొత్త నిర్వచనం చెప్పినటువంటి నా హీరో నిందయ్యేటము అరెస్ట్ చేయటమో అనేది అమానుషం నీచం నికృష్టం ఎందుకంటే మల్లి అర్జున్ గారు